హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. హ్యుందాయ్ శాంత్రో 2004 అండి మ్యానుఫ్యాక్చరు. రిజిస్ట్రేషన్ మాత్రం 2006లో అయింది. పేపర్ వ్యాలిడిటీ 2026 దాకా ఉంది. బండి చూడండి, ఇంజన్ చాలా నీట్గా ఉంది. సస్పెన్షన్ అంతా చాలా వెరీ గుడ్లో ఉందండి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. చాలా నీట్గా వాడుకున్నారు వెహికల్. ఎక్కడ కూడా చిన్న డెంటింగ్ లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళండి. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఏసీ వర్కింగ్ అయితే లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీట్ కవర్స్ ఉన్నాయి. Manual gear, all power windows. బండి ఓవరాల్గా చూసుకున్నట్లు ఆల్ పవర్ విండోస్ అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, అన్ని మిర్రర్స్ పనిచేస్తున్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. బండి మాత్రం చాలా నీట్గా ఉందండి. ఏసీ ఒకటే రావట్లేదు. రీడింగ్ ఒరిజినల్ 1,13,000 తిరిగింది. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం 100% పైన కనపడుతున్న డిస్ప్లే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. 100% చాలా జెన్యూన్లో ఉంది వెహికల్. ప్రైస్ మాత్రం కేవలం 75,000, దాంట్లో ఒక 2-3 వేలు కంటే తగ్గదండి. దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పెట్టద్దు. తగ్గితే ఫైనల్గా 70కి వస్తుందండి, అంతకంటే రూపాయి తగ్గదు. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంజన్ ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలాంటి వెహికల్స్ కోసం మన ఛానల్ అప్డేట్ ఉండండి. Thank you friends, నేను మీ దినేష్.